హాయ్ గైస్, ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. ఈరోజు అయితే స్టూడెంట్స్ అందరికీ యూస్ఫుల్ అయిన టిప్స్తో వచ్చేసాం. ఆ యూస్ఫుల్ టిప్ ఏంటంటే పేపర్ క్లిప్స్. ఏంటి ఇలా ఉన్నాయి, ఎలా పేపర్ పెట్టుకోవాలనుకుంటున్నారా? దగ్గరకు రండి చూపిస్తా. ఏంటి ఇలా ఉన్నాయి అనుకుంటున్నారు కదా, వీటిని సపరేట్ ఇలా చేసుకోవాలి. సపరేట్ చేసుకుంటే మనకి పేపర్ పెట్టుకోవడానికి యూస్ఫుల్ అవుతాయి. వీటన్నిటికి బుక్స్ పెట్టుకోవచ్చు. ఎలాగంటే ఇప్పుడు ఈ బుక్లో మనం ఈ పేజీ రీడ్ చేస్తున్నాం. ఇప్పుడు వచ్చేసి మనం పేజ్ రీడ్ చేసాం. ఇప్పుడు దీన్ని ఈజీగా ఫైండ్ అవుట్ చేయడానికి ఈ పేపర్ క్లిప్స్ అని యూస్ చేసుకోవచ్చు. కొన్ని పేపర్స్ కానీ తీసుకుని వీటిని పెట్టుకుని ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది, దాన్ని పేపర్ పట్టుకుని ఇలా లాగితే వచ్చేస్తుంది. మనం ఈ పేజీ రీడ్ చేసాం, ఇది వచ్చేసింది ఈజీగా. కొంతమంది అయితే పేపర్ క్లిప్స్ లేకుండా తెగనే తుక్కుంటారు ఏ పేజ్ రీడ్ చేసామని. ఇప్పుడు ఆ పేపర్ క్లిప్స్ని ఎలా రెడీ చేయాలో చూద్దాం. మనం ఇలా ప్లెయిన్ చేసుకోవచ్చు అండ్ ఇలాగ కలర్ కూడా చేసుకోవచ్చు. అవి రెండింటికి కూడా సేమ్ పేపర్ ఉండాలి. వైట్ షీట్ అన్నా పర్వాలేదు, రూల్ పేపర్ అయినా పర్లేదు, ఏ షీట్ అయినా మీరు చేసుకోవచ్చు. కానీ అన్ని సైడ్స్ ఈక్వల్గా ఉండాలి. ఇప్పుడు వచ్చేసి నేను చేస్తున్నాను, మా చెల్లి చేస్తుంది. ఎవరు బాగా చేశారో కామెంట్ చేసి చెప్పండి. ఇదిగోండి, ఫస్ట్ వచ్చేసి మనం పేపర్ని ఇలా ఫోల్డ్ చేయాలి ట్రయాంగిల్ షేప్లో. అండ్ ఇలా ఇలా మడత పెట్టుకుని ఇక్కడ పైన పెట్టుకోవాలి. దీన్ని వచ్చేసి ఇలాగా ఇలా ట్రయాంగిల్కి కరెక్ట్గా ఉండాలి. దీన్ని వచ్చేసి లోపలికి ఫోల్డ్ చేయాలి. ఇదిగోండి, మన పేపర్ క్లిప్స్ వచ్చేసి రెడీ అయిపోయాయి ఈజీగానే. ఇప్పుడు మనం దీనికి ఇలా సింబల్స్ పెట్టుకోవచ్చు, ఇలా రకరకాల సింబల్స్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనం వచ్చేసి ప్లెయిన్ చేసాం. ఇప్పుడు కలర్ చేసి చూపిస్తాం రండి. ఇప్పుడు దీన్నే మనం తీద్దాం. ఇప్పుడు మనం కలర్ ఎలా అంటే ఫస్ట్ సేమ్ ఈ పేపర్కి కలర్స్ వేసేయాలి. ఇక్కడ నేను వచ్చేసి బ్లూ కలర్ వేస్తున్నా. కలర్ వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, బ్యాక్ ఫ్రంట్ రెండు సేమ్ కలర్స్ వేయాలి. ఇక్కడ పింక్ వేస్తే ఇక్కడ ఎల్లో, అలా వేయకూడదు. ఇప్పుడు మనం వచ్చేసి కంప్లీట్ చేస్తాం. ఇప్పుడు వచ్చేసి మనం ఏంటి పేపర్ క్లిప్ వచ్చేసి రెడీ చేద్దాం. ఇదిగోండి, ఫస్ట్ వచ్చేసి ఎప్పుడులాగే ట్రయాంగిల్లోనే ఫోల్డ్ చేసుకోవాలి. దీన్ని ఇలాగా మీకు ఆల్రెడీ ఫస్ట్ ప్లెయిన్ చేసి చూపించాను కదా, సేమ్ చేయాలి. కలర్కి ఒక మోడల్, మళ్ళీ ప్లెయిన్కి ఇంకో మోడల్ ఉండదు. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇది కూడా సేమ్ అంతే. ఇదిగోండి, మనం ఈజీగా టూ సైడ్స్ వచ్చేసి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, మన పేపర్ క్లిప్ వచ్చేసి రెడీ అయిపోయింది మాది. ఇదిగోండి, ఇది మా చెల్లి చేసింది, ఇది నేను చేసా. ఎవరిది బాగా వచ్చిందో చెప్పండి. ఇప్పుడు వచ్చేసి మేము పైన ఇలా సింబల్స్ అయితే పెడుతున్నాం. నేను ఈజీగా ఒక స్మైలీ బొమ్మ అయితే వేస్తున్నాను. ఇదిగోండి, నాది వచ్చేసి నా పిక్చర్ రెడీ అయింది. ఇదిగోండి, ఎవరు బాగా చేశారో కామెంట్ చేసి చెప్పండి. రెండు సేమ్ ఒకేలాగా వేశారు. This is the paper clips. ఎవరిది బాగుందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం పేపర్ క్లిప్స్ వచ్చేసి రెడీ చేస్తాం. ఇప్పుడు మా చెల్లి బుక్స్కి పెట్టుకున్నాం. ఎలా పెట్టుకోవాలో చూపిస్తే చూడండి. ఒకే బుక్కి 3, 4 పెట్టుకోవచ్చు. మనం సింగిల్ పేపర్ కన్నా పెట్టుకోవచ్చు, 4, 3 పేపర్స్ కన్నా పెట్టుకోవచ్చు. ఈజీగా మనం ఇలా పెట్టుకోవచ్చు. అండ్ ఇది చాలా ఈజీగా అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఇదిగోండి, మనం మా చెల్లి చూపిస్తుంది ఎలా ఓపెన్ చేసుకోవాలో. ఈజీగా మనం ఇక్కడ కలర్స్ గుర్తు పెట్టుకుంటే సరిపోద్ది. ఫస్ట్ పేపర్ ఎలాగా, సెకండ్ పేపర్ ఇక్కడ పెట్టాం. ఇప్పుడు ఈజీగా పేపర్ వస్తుంది. ఇది ఇలా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. నెక్స్ట్ టైం కలుద్దాం మరి న్యూ వీడియోతో. Bye guys, Subscribe.
Please subscribe.